తెలుగుదేశం పార్టీ తిరుపతి నగర కమిటీ అధ్యక్షుని ఎంపిక పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. నగర నాయకుల మధ్య సఖ్యత, సమన్వయం లోపించిన కారణంగా అధ్యక్ష పదవికి పోటీ ఏర్పడింది. పార్టీ ఎమ్మెల్యే ఒకరి పేరు చెబుతుంటే మెజార్టీ నాయకులు మరొకరి పేరు చెబుతున్నారు. దీంతో పరిశీలకులుగా హాజరైన నాయకులు సైతం తలలు పట్టుకొని నిర్ణయం తీర్చ తలలు పట్టుకొని నిర్ణయం చెప్పకుండానే ఉడాయించారు. దీంతో రెండు గ్రూపులుగా చీలిన పార్టీ నగర నేతలు మంత్రి అమర్నాథ్ రెడ్డి దగ్గర పంచాయతీ పెట్టారు. నేడో రేపో పార్టీ అధిష్టానం నూతన అధ్యక్షుడి పేరును ప్రకటించే వీలుందని సమాచారం. టీడీపీ తిరుపతి నగర కమిటీ ఎంపిక వివాదం అమరావతి చేరింది. ఇందుకోసం తిరుపతి నగర పార్టీ నాయకులను అమరావతికి పిలిపించుకొని మాట్లాడేందుకు ఆ పార్టీ అధిష్టానం సిద్ధమైంది. ప్రస్తుతం తిరుపతి నగర టీడీపీ అధ్యక్షునిగా దంపూరి భాస్కర్ యాదవ్ నాలుగేళ్లుగా కొనసాగుతున్నారు. ఈయన పదవీ కాలం ముగియడంతో పార్టీ అధిష్టానం నూతన కార్యవర్గ నియామకానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యే సుగుణమ్మ పది రోజుల కిందట పార్టీ సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి పార్టీ ప్రముఖుల అభిప్రాయాలను అడిగారు. కొంతమంది దంపూరి భాస్కర్ యాదవ్ పేరును, మరికొందరు మరికొంతమంది పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న గుణశేఖర్ నాయుడు పేరును ప్రస్తావించారు. మెజార్టీ నాయకులు గుణశేఖర్ పేరును చెప్పడంతో ఎమ్మెల్యే జోక్యం చేసుకుని దంపూరి భాస్కర్ యాదవ్ని మళ్లీ అధ్యక్షుని కొనసాగించాలని చెప్పారు. మెజార్టీ నాయకులు ఈ నిర్ణయాన్ని విభేదించారు.